ఈ రోజైతే మేము విజయవాడ జ్యోతి క్లాసీ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుణదల నియర్ మేరీమాత చర్చ్. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. జ్యోతి క్లాసీ కలెక్షన్స్లో ప్రతి ఒక్క కలెక్షన్ కూడా చాలా unique.
Hello Jyothi ma'am.
Hello అండి.
హలో, ఈరోజు మా వ్యూయర్స్ కోసం స్పెషల్గా కలెక్షన్స్ ఏమేమి చూపిపోతున్నారు?
మీకు మంచి ఆఫర్లో సమ్మర్ సేల్ కింద 3 పీస్ సెట్స్ అనేవి తీసుకొచ్చాము. అవి వచ్చి మీకు ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంటాయి.
Okay,
cost ఎంత అంటే సింగిల్ అయితే 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. All over India free shipping ఇస్తున్నాము. లేదు అంటే any take any two 999 free shipping. So sizes mix and match ఏదైనా తీసుకోవచ్చు.
wow,
చక్కగా మీకు నచ్చిన కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి మీకు మంచి టాప్ రేయాన్, దీని మీద మీకు పర్ల్ వర్క్ కూడా వస్తుంది చూడండి యోక్ పార్ట్లో.
okay, okay,
okay, దీనికి cotton dupatta and cotton legging like pants.
pant straight cut.
Okay, ప్రతిదీ సైజ్ 38 ఎం సైజ్ ఉంటుంది, 40 ఎల్ సైజ్ ఉంటుంది, 42 XL and XXL is 44.
Okay
మీకు ఏ కలెక్షన్ నచ్చినా కానీ చక్కగా స్క్రీన్ షాట్ చేయొచ్చు. మన దగ్గర ఇట్లా ఆఫర్లో ఏ కాదు, ప్రీమియం కలెక్షన్స్ కూడా ఉంటాయి.
okay
దీంట్లో సేమ్ కలర్ అనమాట ఇది. ఇది కూడా ఎమ్. ఓపెన్ పిక్స్ అడగండి, చక్కగా వాట్సాప్లో షేర్ చేసేస్తాము. డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా మంచిది, because మన దగ్గర చక్కగా కలెక్షన్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఓపెన్ చేస్తే మొత్తం లాంగ్ వీడియో కాదండి, లాంగ్ డే అయిపోతుంది.
okay
so Rehana కూడా ఇక్కడే కూర్చోవాల్సి వస్తుంది. లంచ్ అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయాలి. సో అందుకనే కలెక్షన్స్ అన్నీ కూడా చాలా వైడ్ రేంజ్లో ఉన్నాయి. ఆఫర్లో ఓపెన్ పిక్ అడగండి, పిక్స్ షేర్ చేస్తాము. లేకపోతే డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు.
okay.
చక్కగా ఇవన్నీ కూడా మోడల్కి ఒకటి ఓపెన్ చేస్తానండి. ఆల్రెడీ ఇప్పుడు అది ఓపెన్ చేసా కదా, ఫ్రాక్ టైప్లో ఇది ఓపెన్ చేస్తాను చూడండి. ఎం సైజ్
ఇందులో సైజెస్ కావాలంటే ఉంటాయా జ్యోతి మ్యామ్?
సైజెస్ ఉంటాయి. నేను ప్రతిదీ XXL వరకు కూడా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి కదా.
ఓకే
సో మీరేంటంటే ఎమ్ సైజ్లో ఏమేమి ఉన్నాయో అడగండి. ఎం సైజ్లో ఫ్రాక్ టైప్ కావాలి అంటే ఎం సైజ్లో ఫ్రాక్ టైప్ కలెక్షన్స్ ఇలా షేర్ చేసేస్తాము.
okay
single అయితే 650 ఉంటుంది, లేదు కాంబో అయితే take any two 999.
okay
Okay, ఇలాగా ఇది కూడా చూడండి, చక్కగా అనార్కలి స్టైల్లో వచ్చేసింది. స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, అనార్కలీస్ కూడా ఉన్నాయి. Take any two 999 free shipping. ఇవన్నీ ఇప్పుడు చూపించేదంతా ఎమ్ సైజు.
okay,
చూసారు కదా, ఇక్కడ M size, L size, XL size, XXL size. దాంట్లో frocks కూడా ఉన్నాయి, ఫ్రాక్ టైప్ కూడా.
okay
సో కొన్ని కొన్ని మోడల్స్ అనేవి చూపిస్తాను. దాని తర్వాత మీరు షాప్ విజిట్ చేశారనుకోండి, చక్కగా ఇవన్నీ కూడా, ఇవన్నీ స్ట్రైట్ కట్స్, ఇది కూడా స్ట్రైట్ కట్టే.
okay
ఇదిగోండి, ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్సే. పిక్స్ అనేవి షేర్ చేసేస్తాను చక్కగా. నెక్స్ట్ ఇప్పుడు ఎల్ సైజ్కి వెళ్ళిపోదాం, ఎల్ సైజ్ చూపిస్తాను.
okay okay ma'am, next
Okay, L size. ఇప్పుడు ఎల్ సైజ్లో కూడా మంచిగా కాటన్స్, రేయాన్స్ అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఇదిగోండి cotton straight cut 40 size, pure cotton.
straight cuts ఉన్నాయి, frock types కూడా ఉన్నాయి. Okay okay,
ప్రతి దానికి కూడా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది మీకు. లెంత్ అదంతా కూడా ప్రాపర్గా ఉంటుంది. దుపట్టాస్ అయితే చాలా యా సెమీ party wear ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి.
చక్కగా party wear, semi party wear లాగా యూస్ చేసుకోవచ్చు. Okay
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే రఫ్ అండ్ టఫ్గా డైలీ వేర్ చేయాల్సిన వాళ్ళు మిషన్ వాష్ చేసేయచ్చు చక్కగా.
ఓకే Okay, big size వస్తుంది.
dupatta కూడా చూసారా, చక్కగా 2.2 దాకా ఉంటుంది లెంత్. ప్యాంట్స్ కూడా ప్రాపర్ సైజ్, 40 చెస్ట్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎల్ సైజ్.
ఓకే ఓకే, ఇవి ఎంత పడతాయి మేడం ఇవి?
దీంట్లో ఇది కూడా అంతే సేమ్ ఆఫర్. ఇప్పుడు నేను చూపించేదంతా మీకు ఆఫర్ వీడియోనే మొత్తం అంతా కూడా. దాంట్లో premiums కూడా లాస్ట్ వరకు చూడండి.
Okay
కొన్ని జైపూరి కాటన్స్లో ప్రీమియమ్స్ కూడా చూపిస్తాను.
okay,
ఇది ఎల్ సైజ్ రేయాన్ పిక్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇందాక నేను ఫ్రాక్ టైప్ చూపించాను కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మీకు వచ్చి ఇది 40 సైజ్ ఎల్ సైజ్ వస్తుంది.
orange colour. Okay,
okay, ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి.
Ajrakh print.
999 collection starting range వచ్చి మీకు ప్రీమియంలో 999లో స్టార్ట్ అవుతాయి.
ఓకే
కాటన్స్లో మోడల్కి ఒక్కొక్కటి ఓపెన్ చేసి లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్టయితే చక్కగా స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు.
ఓకే
ఇది వచ్చి సింగిల్ అయితే 650 పడుతుంది, లేదు అంటే combo 999 free shipping.
okay, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి.
Take any two L size. ఇవన్నీ కూడా ఎల్ సైజ్లోనే, ఇదిగోండి L size.
Okay
Okay, next XL సైజ్కి వెళ్ళిపోదాం.
okay okay Jyothi ma'am, next.
XL size అండి, 42 చెస్ట్ సైజ్ వస్తుంది. దీంట్లో కూడా మన దగ్గర ఫ్రాక్ టైప్ ఉన్నాయి, కాటన్స్ అండ్ స్ట్రైట్ కట్స్ కూడా ఉన్నాయి.
Okay
ఇదంతా కూడా చూడండి, ఫ్రాక్ టైప్లో ఎక్సెల్ సైజ్ సింగిల్గా మీకు బయట మనమే సేల్ చేసామండి 750 అలా సేల్ చేసిన ప్రైజెస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు వచ్చి చక్కగా ఆఫర్ ప్రైస్ వచ్చి సింగిల్ అయితే 650 ఉంటుంది, లేదు అంటే like take any two 999.
okay,
Okay, ఇది కూడా ఫ్రాక్ టైప్, ఇది కూడా frock type, free shipping 650, 650 free shipping.
single dress తీసుకున్నా కూడా shipping free షిప్పింగ్లోనే. Video అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లోనే.
ఇది చూడండి XL size 42 size.
Okay,
ఇందులో నేను ఎం చూపించాను, ఎల్ చూపించాను, ఇది ఎక్సెల్.
XL. Okay
ఇందులో కూడా ప్రతి దాంట్లో సెట్ టు సెట్. ఇవన్నీ మామూలుగా మనము డైలీ వేర్ చేసడానికి ఫ్రెష్ స్టాక్ అండి. మనకేంటంటే ఆఫర్లో పెట్టేసాం అంతే.
ఓకే, ఫస్ట్ మనం పింక్ కలర్ చూసాం కదండి, అందులోనే వేరే కలర్.
సేమ్ అదే ప్యాటర్న్, అదే ప్యాటర్న్. ఇది వచ్చి ఎల్లో కలర్ చూడండి, ఎల్లో కలర్ రేయాన్. ఇది rayon party wears కింద ఉంటుంది మీకు.
Wow,
దుపట్టా వచ్చి డ్యూయల్ షేడ్లో వస్తుంది, red and Yellow colour కాంబినేషన్స్లో చక్కగా టాసల్స్ వచ్చేసేసి.
yellow.
ఇవి కూడా అంతే
Okay, 650 free షిప్పింగ్లో.
650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Okay
Take any two 999.
Okay అండి,
XL సైజ్లో white with multi colour, XL సైజ్లో యాష్ కలర్, ఎక్సెల్ సైజ్. ఇవన్నీ కూడా రేయాన్స్ అండ్ కాటన్స్ అన్నీ మిక్స్ ఉన్నాయి.
అన్నీ మిక్స్.
డైరెక్ట్గా విజిట్ చేయండి, చక్కగా ఆఫర్స్తో పాటు ప్రీమియం కలెక్షన్స్ కూడా చూడొచ్చు.
ఓకే, ఇంకేమేమి సైజెస్ ఉంటాయి మ్యామ్?
బక్రీద్ కలెక్షన్స్కి పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా చూపిస్తాను. సో చివరి వరకు చూస్తూ ఉండండి, ఎక్సైటింగ్ వీడియో ఉండబోతుంది.
ఓకే, ఆఫర్స్ కోసం అయితే మేమందరం వెయిటింగ్.
ఇప్పుడు XXL వరకు చూపించి తర్వాత ప్రీమియమ్స్ చూపిస్తాను.
ఓకే ఓకే అండి, ఇప్పటి వరకు మనమైతే ML XLలో కలెక్షన్ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి XXL.
XXL అసలు ఇవి మీరు ఆఫర్లో ఇచ్చేవాళ్ళు ఎవ్వరు ఉండరండి విజయవాడలో.
Okay
XXL offer ఎవ్వరు పెట్టరు అసలు. మనం వచ్చి రేయాన్ చూడండి, ఇట్లా రేయాన్లో party వేర్ లాగా ఉంటుంది.
okay Full party wear dresses అండి.
చక్కగా మీకు 44 chest size, premium rayon. Back side చూసారా, ఇవంతా కూడా సెల్ఫ్ ప్రింటెడ్ లాగా ఉంటుంది చక్కగా.
వా, Okay,
okay, top rayon quality, ఇదంతా కూడా thread work, yeah, silk fabric dupatta and embroidery work,
heavy rayon వస్తుంది చక్కగా. okay, dupatta. Okay, బాటమ్కి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
embroidery work వస్తుంది విత్ సిల్క్ దుపట్టా.
ఓకే, ఈ సైజ్ కూడా అంతే కాస్టా మ్యామ్?
అంతే, 650, 650 free shipping, 650 free shipping ఉంటుంది.
వావ్, ఓకే, ఏ సైజ్ అయినా తీసుకోండి చక్కగా 650 ఫ్రీ షిప్పింగ్లో. లేదు మీరు ఏవైనా సరే వీడియోలో కంప్లీట్ వీడియోలో 2 డ్రెస్సెస్ బుక్ చేసుకుంటే 999 ఫ్రీ షిప్పింగ్.
కంప్లీట్గా అంటే వేరే చూపించొద్దా నేను?
అది కాదు, ఇప్పుడు ఆఫర్ డ్రెస్సెస్లో మ్యామ్
ఆఫర్ డ్రెస్సెస్లో టేక్ ఎనీ అంటే సైజెస్ వేరేదైనా తీసుకోవచ్చు, వేరే సైజ్ కూడా తీసుకోవచ్చు మిక్స్ అండ్ మ్యాచ్లో ఆఫర్ డ్రెస్సెస్లో.
టేక్ ఎనీ. యా, మనం చెప్తుంది ఆఫర్ డ్రెస్సెస్లో.
ఓకే, ఇది కూడా అంతే.
Okay okay
Okay, XXL, XXL black colour, ఇది కూడా అంతే. మీది వచ్చి కాటన్ సిల్క్ వస్తుంది. ఇది కూడా 650 free షిప్పింగ్లో ఉంది.
okay,
లేదు అంటే మీకు take any 2 999 free shipping.
free shipping.
దీంట్లో కలర్ ఇది.
ఓకే, ప్రతి ప్యాటర్న్.
ఓకే, ఇక్కడితో ఆఫర్ అనేది క్లోజ్ అయిపోయింది అనుకుంటున్నారా? ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి.
ఓకే అండి.
టేక్ ఎనీ 2 999లో మనము ఇట్లా ఆర్గెన్జా ఫ్రాక్స్, అనార్కలి స్టైల్లో ఫ్రాక్స్ కూడా ఇస్తున్నాం అనమాట.
Okay
ఇదంతా ఫుల్లీ లైనింగ్తో వస్తుంది, అనార్కలి విత్ ప్యాడెడ్ ఉంటాయి. సైజెస్ వచ్చి MLXL వరకు అవైలబుల్గా ఉన్నాయి, XXL అవైలబుల్గా లేదు. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. 3 piece set, complete 3 piece set, take any 2 999.
okay
మీకు ఇట్లా ఆర్గెన్జా దుప్పట్టా వస్తుంది. బక్రీద్ కలెక్షన్స్కి మీకు ప్రీమియంలోనే కాదు, ఇలా మంచిగా పార్టీ వేర్స్ సింపుల్గా బడ్జెట్ రేంజ్లో కూడా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి.
okay, with hip belt.
ఇలా హిప్ బెల్ట్ వస్తుంది. సేమ్ దీంట్లోనే ఇంకొక కలర్ అనేది అవైలబుల్గా ఉంది.
Okay, leheriya ప్యాటర్న్లో.
మంచి leheriya pattern, royal green colour, royal green colour padded with ఇక్కడంతా కూడా డిజైన్ చేసేసి ఉంటుంది.
Okay
ఇవి మీకు కస్టమైజేషన్ చేయించాలంటే బయట 999 ఉంటుంది కాస్ట్, మామూలుగా స్టిచ్చింగ్ కాస్ట్ ఒక్కటే 999 ఉంటుంది. అలాంటిది మనము 2 పీసెస్ ఇస్తున్నాం. ఇది వచ్చి మీకు క్రేప్తో ప్యాంట్ కూడా ప్రాపర్ సైజ్ ఉంటుంది, 3 పీస్ సెట్.
ఓకే, సైజ్ ఏంటి మ్యామ్ ఇది?
ఇది వచ్చి మీకు MLXL 3 sizes మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. ఇవి చూసారా, లహరియా ప్యాటర్న్లో దుపట్టా అండ్ హిప్ బెల్ట్.
దుపట్టా కూడా బాగుంది. ఓకే
ఇది మీరు నెక్ బెల్ట్ కింద కూడా యూస్ చేసేసుకోవచ్చు.
ఓకే
ఇలా హిప్ బెల్ట్ అంటే మీకు ఈచ్ వచ్చి 500 పడుతుంది అంతే.
ఓకే,
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేసుకోవచ్చు.
స్టోర్ విజిట్ చేశారంటే ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, చాలా వరకు చూడొచ్చు. ఇప్పుడు కొన్ని ప్రీమియం క్వాలిటీ చూపిస్తాను, so stay connected.
Okay okay madam, next time.
ఇప్పుడు ప్రీమియం కలెక్షన్స్కి వచ్చేసాం మనము. సో బక్రీద్ స్పెషల్ కలెక్షన్స్ కింద ప్లస్ సైజెస్ మన దగ్గర రెగ్యులర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, ఎం నుంచి XXL వరకు. ఇది వచ్చి plus sizes 3XL, 4XL, 5XL వాళ్ళకి చక్కగా కలర్ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట. ఇది వచ్చి 5XLలో చూపిస్తున్నాను ఇప్పుడు నేను.
Okay, Roman silk.
1150 like Roman silk party wear with fully completely hand work yoke పార్ట్లో.
Okay okay okay
okay, lining కూడా అవైలబుల్గా ఉంటుంది, ఫుల్లీ స్టోన్ వర్క్తో వస్తుంది, లైనింగ్ కూడా అవైలబుల్. సో దీనికి వచ్చి మీకు Banarasi dupatta and free size pants
okay, size వచ్చేసి 5XL.
5XL, 5XL అవైలబుల్గా ఉంటుంది.
Okay,
ఇదిగోండి బనారసి దుప్పట్టా ఉంటుంది దీనికి.
బెనారసి దుపట్టా.
కంప్లీట్ అండి. ఫ్రీ సైజ్ 5XLకి తగ్గట్టుగా మీకు ఇది ఉంటుంది. పాకెట్ కూడా సైడ్ పాకెట్ వస్తుంది.
Okay,
So 1150 free shipping all over India ఉంటుంది దీంట్లో.
1150 only.
Yeah, దీంట్లో మనకి రెగ్యులర్ సైజెస్ అయితే ఇంకా ఇంకా మనకి ప్రీమియం రేంజ్లో కూడా ఉన్నాయండి. ఇది వచ్చి pink colour.
Okay,
Okay, ఇంకొకటి మెరూన్ ఓపెన్ చేయనా లేకపోతే ఆనియన్ పింక్ ఇది ఓపెన్ చేయనా?
maroon open చేయండి.
maroon open చేయనా? ఇది వచ్చి light pink colour V neck. ఇది వచ్చి మీకు dark onion pink colour.
Okay okay, round neck.
Okay, maroon open చేస్తాను చూడండి. అసలు ఆ దుపట్టాస్ అయితే బనారసి కంప్లీట్ శారీస్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్లో ఉన్నాయి.
Yeah.
ప్లస్ సైజెస్ వాళ్ళు ఎవరైనా కానీ 3XL, 4XL, 5XL వాళ్ళు పార్టీ వేర్ కావాలి, అది బడ్జెట్ రేంజ్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఇది తీసుకోవచ్చు. ఇది 4XL pant చూసారా ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో.
Okay
okay, మీకు సేమ్ బాటమ్ వేసుకొని చక్కగా మీరు పేరప్ చేసుకోవచ్చు. మీ బక్రీద్ ఫెస్టివల్ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు మన జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ కుర్తీస్ మీద. ఓకే, ఇది మనం ఇప్పుడు ప్రీమియం చూపిస్తున్నాను కదా, మీకు కాటన్లో అనార్కలి స్టైల్ కూడా చూపిస్తాను. ఇది 2.5 ఉంటుందండి లెంత్, కంప్లీట్గా 2.5 ఉంటుంది. 1150 free shipping.
okay
Okay, మనం రెగ్యులర్ సైజెస్ కూడా ఎం నుంచి XXL వరకు ఆల్రెడీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. డైరెక్ట్గా విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఉంది జ్యోతి క్లాసీ కలెక్షన్స్ అని, ఆ పేజ్ అనేది ఫాలో అవ్వండి. ఫోటోగ్రాఫ్స్ అడిగితే షేర్ చేస్తాము. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఎక్కడున్నా కానీ మీ వరకు మేము చేరుస్తామన్నమాట.
okay ma'am. Okay Jyothi ma'am, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మీకు వచ్చి ఇప్పుడు ప్లస్ సైజెస్ వాళ్ళు జ్యోతి క్లాసీ కలెక్షన్స్లో కలెక్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. ఎక్సెల్ నుంచి ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ ఎక్సెల్ నుంచి 6XL వరకు కలెక్షన్ ఉంది.
వావ్.
6XL అంటే 52 చెస్ట్ సైజ్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించేది 3XL kurti మాట.
Okay, umbrella.
మంచి pastel colours, light and dark colour chart ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అనార్కలి స్టైల్లో ఉంటాయి ఇవి. దీనికి వచ్చి చక్కగా మీకు silk dupatta and flexible pant కూడా వస్తుంది.
ఓకే,
ప్యాంట్ కూడా మీకు పట్టదేమో, సరిపోదేమో, దీని కింద లెగ్గిన్ వేసుకోవాలేమో ఏం అవసరం లేదు.
ఏం అక్కర్లేదు.
యాంకిల్ లెంత్ ప్యాంట్స్ ఉంటాయి ఇవి కూడా. సేమ్ ఫ్యాబ్రిక్తోని సేమ్ టాప్ కింద మీరు సేమ్ ప్యాంట్స్ వేసుకోవచ్చు. అంటే 3XL top కింద 3XL pants కూడా చాలా ఫ్లెక్సిబుల్గా అంత సైజ్గా ఇస్తారు. ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా విజిట్ చేయండి. ఊరికే పైన ట్రయల్ కూడా చేసుకోవచ్చు. ట్రయల్ వేసుకున్న తర్వాత మీరు పర్చేస్ చేయొచ్చు.
పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది చూడండి లేస్ కంప్లీట్గా, ఇది కూడా సిల్క్ ప్రీమియం క్వాలిటీ, దాని మీద ఆల్ ఓవర్ the మీకు దుపట్టా లేస్ వర్క్ ఇచ్చేసాడు ఇలాగా.
ఓకే.
చాలా యూనిక్గా స్టైలిష్గా ఉంటుంది కుర్తీ కూడా. దీంట్లో కలర్ ఆప్షన్స్ వచ్చేసి మీకు ఇదిగోండి dark colour chart.
Okay, ఇవి ఎంత పడతాయి మ్యామ్?
Okay, green colour. ఇది కూడా అన్ని 999 ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
Okay, 999 free shipping.
ఇది dark colour chart, ఇది వచ్చి లైట్ colour.
Okay, light shade.
ఇంకొకటి ఓపెన్ చేయనా? ఏది ఓపెన్ చేయను వీటిల్లో?
లైట్ షేడ్ కూడా బాగుందండి.
ఈ లైట్ షేడ్ ఆల్రెడీ ఓపెన్ చేశానుగా, Pink కూడా ఓపెన్ చేయనా?
పింక్ కూడా బాగుంది. Pink colour. Okay,
okay, ప్రతిదీ కూడా ప్యాటర్న్ అంతా సేమ్ టు ప్యాటర్న్ ఉంటుంది. అనార్కలి స్టైల్ ఫ్లోరల్ యోగ్ పార్ట్లో థ్రెడ్ Work వస్తుంది.
wow.
3/4 హ్యాండ్స్.
Okay
sizes వచ్చి XL నుంచి 6XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. Plus sizes 52 chest.
okay అండి. plus sizes బయట ఎక్కడ ఎక్కడ దొరుకుతాయని చాలామంది ఆలోచిస్తూనే ఉంటారు.
ఓకే, దాంట్లో ఇది
వాళ్ళ కోసం స్పెషల్గా జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ నుంచి ప్లస్ సైజెస్ కూడా తీసుకొచ్చేసారండి.
pants. Okay,
wow. Okay, ankle లెంత్లో చక్కగా 6XL వాళ్ళు కూడా వస్తాయి.
silk dupatta.
దాంట్లో కలర్స్ ఇవి.
Wow!
మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పిక్స్ షేర్ చేసేస్తాం మేము.
Okay.
మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, ఐడి అనేది మేడం డిస్క్రిప్షన్లో ఇస్తారు. జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ మీ అందరికీ తెలుసు, విజయవాడ గుణదల మేరీమాత Temple దగ్గర లొకేట్ అయి ఉంటుంది.
Mary Mata church.
డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. లొకేషన్ అనేది మీరు అడిగితే వాట్సాప్లో షేర్ చేస్తాను.
ఓకే అండి.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ అనార్కలి స్టైల్లో కాటన్స్ చూపిస్తాను, స్టే ట్యూన్.
ఓకే. ఓకే జ్యోతి ma'am.
ఇప్పుడు దాకా నేను సిల్క్ దుపట్టాలో చూపించాను. ఇది వచ్చి మీకు అనార్కలి స్టైల్ కాటన్. కాటన్లో కూడా యూనిక్గా ఉంటుందండి, బొటిక్ స్టైల్లో ఉంటాయి. మీకు ఆల్ ఓవర్ the Vijayawada మీకు ఇట్లాంటి కలెక్షన్స్ మాత్రం ఎక్కడా కూడా కనిపించవు, ఎక్కడా కనిపించవు.
ఎక్కడా దొరకవు.
Because these are all me customization చేయించి మరీ తెప్పించినాయి. Because ఎందుకంటే మీకు చెస్ట్ సైజ్ సరిపోవాలి, హిప్ సైజ్ సరిపోవాలి, తర్వాత ప్యాంట్ సైజ్ కూడా సరిపోవాలి, అండ్ లాంగ్ దుపట్టా రావాలి.
ఓకే.
సో ఈ మూడింటికి తగ్గట్టుగా చేయించిన కుర్తీస్ ఇవన్నీ కూడా. సో లాంగ్ లెంత్ ఉంటుంది, ఫ్రాక్ టైప్ ఉంటుంది, కలర్స్ కూడా డార్క్ అండ్ లైట్ కలర్ రెండు అవైలబుల్గానే ఉంటాయి మీకు. ప్యాంట్స్ కూడా నేను చూపించేది ఇప్పుడు వచ్చి మీకు 40 size L size pant అండి. ఒక్కసారి హిప్ సైజ్ చూసారా?
ఓకే. ఎల్ సైజ్ అయినా కూడా మంచి బ్రాండెడ్ కాబట్టి చాలా big size వస్తుంది.
L size pant మీకు ప్యాంట్ కూడా 40 లెంత్ ఉంటుంది ఇది.
Yeah! ఓకే.
ఓకే, 40 లెంత్ ఉంటుంది. కాటన్ దుపట్టా 2.5.
Wow!
ఒక్కసారి దుపట్టా చూడండి, 1199 రేంజ్లో ఉంటుంది, free shipping all over India.
Okay.
ఒక్కసారిగా నమాజీ దుపట్టా అంటారు కదా, కంప్లీట్గా మీరు ఇలా టై చేసేసుకుని హ్యాపీగా నమాజ్ చేసుకోవచ్చు అనమాట.
Okay. Big size వస్తుంది.
long length ఎవరైనా డ్రైవింగ్లో మనలో డ్రైవింగ్లో వెళ్ళాలంటే కూడా వెనకాల దుపట్టా 2 సైడ్స్ వేసుకొని నాడ్ వేసుకోవచ్చు, అంత పెద్దగా కంఫర్ట్గా ఉంటుంది.
Okay.
సన్కి ట్యాన్ అవ్వకుండా కూడా మీరు ఇది సేమ్ స్కార్ఫ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
Okay.
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు దూరంగా ఉన్న వాళ్ళైతే, వేరే ఊర్లో నుంచి చూస్తున్న వాళ్ళైతే చక్కగా స్క్రీన్ షాట్ చేసి ఫోటోగ్రాఫ్స్ అడగండి. ఎక్సెల్ సైజ్లో ఫోటోగ్రాఫ్స్ పిక్స్ చేసి సెండ్ చేస్తాము.
ఓకే.
ఎమ్ నుంచి కూడా ఇవి మీకు XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
3XL కూడా 1 2 ఉన్నాయి. సో మీరేమైనా 3XL వాళ్ళు కావాలంటే కూడా షేర్ చేసేస్తాము. దీంట్లో light colour, dark colour chart రెండు కూడా ఉంటాయి. ఇది వచ్చి వీనెక్లో అనార్కలి స్టైల్లో ఉంటుంది.
Okay.
ఇది ఒక్కటి ఓపెన్ చేయనా, ఇది ఆ పింక్ బ్లూ ఓపెన్ చేస్తాను.
బ్లూ ఓపెన్ చేయండి.
ఓకే, ఇది pink colour, 1199 free shipping.
okay.
Premium quality అండి, క్వాలిటీకి తగ్గ చక్కగా కాస్ట్ కూడా చాలా బడ్జెట్ రేంజ్లో ఉంటాయి.
చాలా budget range.
బయట వచ్చి మీకు 1400 1500 రేంజ్లో ఉంటాయి ఈ కుర్తీస్ అన్నీ కూడా.
ఓకే.
ఓకే, ఇలాంటి కలెక్షన్స్ చక్కగా ప్రీమియమ్స్ ఎవరైతే ఇష్టపడతారో చక్కగా యూనిక్గా వేసుకోవాలి. బర్త్డేస్ ఉన్నాయి, లేకపోతే మీరు లాంగ్ జర్నీస్కి ఎక్కడైనా వెళ్ళాలి అంటే మాత్రం ఇది చూసారా స్ట్రైట్ లైన్ ప్యాంట్ ఎంత చక్కగా ఉంటుందో. ఇది వచ్చి మీకు size XL pant.
Okay.
So XL pant కూడా చక్కగా యూనిక్గా ఉంటుంది. ఇదిగోండి cotton Dupatta.
Pure cotton dupatta.
So ఇప్పుడు వరకు లాంగ్ వీడియో చూసారు కదా, ఆఫర్ వీడియో చూసారు, తర్వాత యూనిక్ party wear collections చూసారు, తర్వాత ఈ Cotton premium range చూసారు.
Okay. Premium range.
సో మీకు ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ చేయండి.
Okay.
మన channel జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, డైలీ అప్డేట్స్ అనేవి వస్తాయి.
Single dress కూడా కొరియర్ చేస్తారు. ఓకే.
తర్వాత ఈ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా కలెక్షన్స్ అనేవి వాట్సాప్ నెంబర్ ఇస్తారు మేడము, 8125153.
స్క్రీన్ మీద మేడం నెంబర్ ఉంటుంది. చక్కగా సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి.
ఎస్,
Throughout India.
Throughout the India. So చక్కగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయచ్చు. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది డిటీడీసీ కొరియర్ సర్వీసెస్ ద్వారా.
ఓకే.
ఓకే, thank you అండి. Thank you for coming.
Thank you so much.